ఎవరైనా సరే తప్పు చేస్తే అది ఎప్పటికైనా సరే బయట పడాల్సిందే. అది బయట పడకూడదు అని అనుకున్నా సరే అది ఎప్పటికైనా సరే బయటపడిపోతుంది. నా కొడుకు చైతన్య రెండవ పెళ్లి చేసుకుంటే నా కొడుకు చైతన్యని ఎన్నో మాటలు అన్నారు. నా కొడుకుదే తప్పు అనేసి నానా మాటలు అన్నారు. తప్పు చేసిన వాళ్ళు బయట బాగానే తిరుగుతున్నారు, కానీ నా కొడుకు రెండవ పెళ్లి చేసుకోబోదికి చాలా మాటలు అన్నారు. చాలా నెగిటివ్ కూడా చేశారు నా కొడుకు చైతన్యని. కానీ ఈరోజు బయటపడింది నా కొడుకు తప్ప లేకపోతే సమంత తప్ప అంటూ సమంత రెండవ పెళ్లిపై అయితే వస్తున్న వార్తలపై అలాగే డైరెక్టర్ రాజ్పై అలాగే సమంతపై అయితే రియాక్ట్ అవుతూ రావడం జరిగింది అక్కినేని నాగార్జున గారు. అయితే సమంత డైరెక్టర్ రాజ్తో అయితే సింగపూర్లోని ఎంతో సింపుల్గా ఎంగేజ్మెంట్ చేసుకుందా అంటూ కొన్ని ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే డైరెక్టర్ రాజ్తో ప్రేమలో ఉన్నారని. అయితే వీళ్ళిద్దరు ప్రేమ వ్యవహారం ఎప్పటి నుండో అనుకుంటే అది చైతన్య సమంత కలిసి ఉన్నప్పటి నుంచి అని కొన్ని షూటింగ్ సంబంధించిన ఫొటోస్తో రివీల్ అవుతూ రావడం జరిగింది. అయితే ఏదేమైనా సరే చైతన్య సమంత విడిపోవడానికి గల కారణం కూడా డైరెక్టర్ రాజ్తో అయితే సంబంధం ఉండబట్టికే వీళ్ళిద్దరు ప్రేమ వ్యవహారం బట్టే వీళ్ళిద్దరూ విడిపోయారు అంటూ కొన్ని వార్తలు అయితే బాగా నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. అలాగే ఇంకా సమంత తిరుపతి వెళ్ళినా సరే అక్కడ కూడా డైరెక్టర్ రాజ్తో కలిసి వెళ్ళడం జరిగింది సమంత తిరుపతి కూడా. అలాగే ఏ విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా సమంత రాజ్ ఇద్దరు కలిసే ఉండడం జరుగుతుంది. అలాగే ఫొటోస్ కూడా షేర్ చేసుకుంటుంది సమంత రాజ్తో కలిసి. అలాగే ఇంకా శుభం మూవీలో కూడా డైరెక్టర్ రాజు సమంతకి ఎంతో సపోర్ట్ ఇవ్వడం జరిగిందంట. ఇంకా ఈ విషయం పైన అయితే సమంతకి సపోర్ట్ ఇవ్వడంతో రాజ్తో అయితే ఇంకా ఇష్టపడుతూ వీళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకున్నట్లయితే కొన్ని వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇంకా ఈ విషయం పైన అక్కినేని నాగార్జున గారు కూడా రియాక్ట్ అవుతూ రావడం జరిగింది. ఎవరు చేసిన తప్పు వాళ్ళు బయటకు పడాల్సిందే, నా కొడుకు తప్పు అనేసి నిందలు వేశారు, నా కొడుకు చైతన్యని ఎన్నో మాటలు అన్నారు, ఈరోజు బయటపడింది నీ అసలు రూపము అంటూ సమంత ఎంగేజ్మెంట్ చేసుకున్న డైరెక్టర్ రాజ్పై అయితే ఈ విషయం పైన ఘాటుగానే స్పందిస్తూ రావడం జరిగింది అక్కినేని నాగార్జున గారు.